ఆశీర్వాదం అంటే కూతురు జీవితం నాశనం అవడం ఆశీర్వాదమా? ఆశీర్వాదం అంటే కొడుకులు నరహంతకులు అవడం ఆశీర్వాదమా? ఆశీర్వాదం అంటే ఎంతగానో ప్రేమించిన యోసేపు చచ్చిపోయాడయ్యా, ఏదో జంతువు వచ్చి చంపేసిందని రక్తపు మడుగులో ఉన్న బట్టను తీసుకెళ్లి యాకోబుకి ఇస్తే ఆయన బట్టను దించుకొని, అయ్యో నేను ఎంతగానో ప్రేమించిన నా కొడుకు చచ్చిపోయాడని గుండె పగిలేలాగా ముసలి వయసులో ఏడుతున్నాడండి. ముసలి వయసులో ఒక ముద్దన్నం తిని దేవుణ్ణి స్తుతించుకుని ఉండాల్సిన వయసులో నా కొడుకు చచ్చిపోయాడని చెప్పి క్షీణించి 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 ఏడుస్తా ఉన్నాడు. ఈలోపు ఏమొచ్చిందంటే కరువు వచ్చింది. తినడానికి తిండి, డెబ్బై మంది సంతానం, కొడుకులు, కోడళ్ళు, మనవలు, మనవరాలు, పనోళ్ళు, వాళ్ళు వీళ్ళు అందరు కలిపి డెబ్బై మంది, ఇంకా ఇంచుమించు ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళందరికీ అన్నం పెట్టాలి, లేదు అన్నం. ఆశీర్వాదం అంటే ఇదేనా? కూతురు జీవితం పోయింది, నరహంతకులు అయిపోయారు, యోసేపు చచ్చిపోయాడన్న వార్త విన్నాడు. చూస్తే తినడానికి తిండి లేదు. ఇదేనా ఆశీర్వాదం అంటే? ఇన్ని వచ్చినా కానీ ఒక్క మాట కూడా దేవుణ్ణి ప్రశ్నించలేదు, నువ్వేం చేసావని. స్తోత్రం కలుగునుగా. ఎన్ని జరుగుతున్నా, ఎన్ని అవమానాలైనా, ఎన్ని శోధనలైనా, ఎంత శ్రమైనా, మరణం ఎదురుగా వస్తున్నా, కొడుకు చనిపోయాడన్నా, కూతురు జీవితం నాశనం అయిందన్నా, తినడానికి తిండి లేకపోయినా, దేవా ఆశీర్వదించిన వాడా ఎందుకు నాకు ఈ స్థితి కలగజేస్తావని ఒక్క మాట కూడా మాట్లాడలేదు. అప్పుడు దేవుడు అనుకున్నాడు, ఎన్ని శ్రమలు పడుతున్నా నువ్వు నా కోసం భరించావు.